సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదు సంకీర్తన రచిస్తూ ఒక భయంకరమైన పరిస్థితుల మధ్య నుండి ఆయన ఆ ఫుట్ నోట్లో చూసినట్టుగైతే, గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన, దైవ ధ్యానము. ఆయన ప్రాణ భయముతో గుహలో దాక్కున్నప్పుడు, ఆ ప్రాణ భయములో ఉన్నప్పుడు దేవుని గురించి మొరపెడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, సంతోషంగా ఉన్నప్పుడే మనము దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయటం కాదు, కానీ మనము భయంకరమైన పరిస్థితుల్లో మన పరిస్థితులు ఉన్నప్పుడు, అననుకూల పరిస్థితుల్లో మన జీవితం ఉన్నప్పుడు, అనారోగ్య కాడి కింద మన జీవితము బాగులేనప్పుడు మనం దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, దేవుని సన్నిధిలో మనం ఆరాధించగలిగితే, దేవుని సన్నిధిలో మనము దేవుని వైపు చూడగలిగితే దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మొట్టమొదటి చరణంలో మనం చూస్తే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమలాడుకొనుచున్నాను. చూడండి, ఎంత మంచి మాటలు దేవుడు బయలుపరుస్తున్నాడంటే, మంచి మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా దేవుణ్ణి అడగాలి, దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో దేవునితో మనము ప్రార్థన చేయాలి. చక్కగా ఈ సంకీర్తనలో భక్తుడైన దావీదు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఒక గుహలో ఉన్నాడు, ప్రాణభయములో ఉన్నాడు. ప్రాణభయములో ఉన్న పరిస్థితులలో ఆయన దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిట్టుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమలాడుకొనుచున్నాను. ఆయన సీక్రెట్ గా కూర్చొని ప్రార్థన చేయటం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది జీవితాల్లో మనం చూసినట్లయితే, అనేక మంది బ్రతుకుల్లో మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సీక్రెట్ అంతా ఎవరికి చెప్పరు, ఎవరికి దగ్గరకు రారు, ఎవరిని మరి వారు మాట్లాడరు. అలాంటి పరిస్థితులలో దేవునికి నీ బాధ ఎలా తెలుస్తుంది? నువ్వు నలుగురిలో కలిసి దేవుని సన్నిధిలో నువ్వు కానీ కూర్చొని నీ పరిస్థితులు కానీ వివరిస్తే ప్రతి ఒక్కరు కూడా నీ గురించి ప్రార్థన చేస్తారు, నీ గురించి దేవుణ్ణి ఆరాధిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే అంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెడుతూ ఉన్నా, నేను ఎలుగెత్తి నేను బాగా నా గొంతు ఎత్తి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నా, అడుగుతూ ఉన్నా, అయ్యా నేను భయంకరమైన పరిస్థితుల మధ్య ఉన్నాను ప్రభువా, అయ్యా ప్రాణ భయముతో నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను ప్రభువా, ఎలాగైనా సరే నీవే నాకు దిక్కు ప్రభువా, అయ్యా ఎలాగైనా సరే ప్రభు నీవే నన్ను రక్షించువాడు ప్రభువా అని ఆయన్ని బ్రతిమలాడుకొనుచు ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సన్నిధిలో దేవుని మనం కానీ ఆ ఎలుగెత్తి దేవుని అడిగినట్టుగైతే, ఆయన బ్రతిమలాడుకునే పరిస్థితుల్లో మన జీవితం ఉన్నట్టుగైతే దేవుడు నీ ప్రార్థనకు తప్పకుండా జవాబు ఇస్తాడు. తప్పకుండా దేవుడు నీ ప్రార్థన వింటాడు. తప్పకుండా దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే రెండవ చరణం మనం కానీ చూస్తే,
బహు వినయముగా ఆయన
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధికి తెలియజెప్పుచున్నాను.
నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకటి చూసినట్టుగైతే ఆయన ఎలుగెత్తి దేవుణ్ణి అడగాలి, ఎలుగెత్తి దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. దేవుని సన్నిధిలో మనం కూడా అదే విధంగా ప్రార్థన చేయగలిగితే దేవుడు తప్పకుండా నీ ప్రార్థనకు జవాబిస్తాడు. మళ్ళా చూసినట్టుగైతే బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. ఒబీడియంట్. దేవుని సన్నిధిలో మనం మనము తగ్గించుకొని, దేవుని సన్నిధిలో మనం మనము తగ్గించుకునే ప్రార్థన మనం కానీ చేయగలిగినట్టుగైతే దేవుడు నీ ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మనందరితోటి. బహు వినయముగా నేను ఆయన సన్నిధిలో మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధికి తెలియజెప్పుకొను చున్నాను. బాధ వచ్చింది, కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది, అననుకూల పరిస్థితులు వచ్చింది, అనారోగ్య ఖాళీ వచ్చింది. నువ్వు ఎవరికి చెప్పుకోవాలంటే దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో దేవుని అడగగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడగలిగితే, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో చక్కగా దేవుడు నీ ప్రశ్నకు జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కని మాటలు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొను చున్నాను. బాధ వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే దేవుడు తప్పకుండా నీ ఆన్సర్ ఇస్తాడని దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే, సమూయేలు రాసిన మొదటి గ్రంథంలో మనం కానీ చూస్తే 6వ వచనంలో మనం కానీ చూసినట్టుగైతే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హన్నా జీవితంలో మనం కానీ చూస్తే ఒక భక్తి పరురాలు, దేవుని అంటే భయం ఉంది, దేవుడు అంటే మరి ఆ భయభక్తులు కలిగిన బిడ్డగా ఆయన ఆమె జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హన్నా జీవితంలో ఒక లోటు ఉంది. హన్నా జీవితంలో ఆయన సంతానం లేకుండా చేసినందువల్ల మరి పెనిన్నా అయితే విసిగిస్తూ ఉంది, నువ్వు గొడ్రాలు గొడ్రాలని దేవుని మరి సన్నిధికి పోతూ వస్తూ ఉన్నప్పుడు చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. తర్వాత చూస్తే ఎల్కానా ఆమె ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను.
అది ఆమెకు
చూడండి, ఆమెకి సంతానము లేదు, అయినా కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమె కష్టం వచ్చింది, ఆమెకు దుఃఖం వచ్చింది, ఆమెకు జీవితంలో ఒక బ్లాంక్ ఏర్పడింది, అయినా కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు శ్రమ వచ్చినప్పుడు, మనకు దుఃఖం వచ్చినప్పుడు దేవుని సన్నిధి మనకి జ్ఞాపకము రాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎక్కడెక్కడో ఎదుగుతూ ఉంటాం, ఎక్కడెక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో బంధువులు ఎక్కడున్నారు, స్నేహితులు ఎక్కడున్నారు, డాక్టర్లు ఎక్కడున్నారు అని ఎదుగుతూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఆమె ఏటేటా దేవుని మందిరమునకు వెళ్ళుచూ ఉండగా ఆమె విసిగిస్తూ ఉంది, ఇంకనూ కోపం పుట్టిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని వెంటనే ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. అన్న తన జీవితంలో తన కలిగిన నష్టాన్ని ఎవరు పూర్తి చేయలేరు, తన కలిగిన బాధను ఎవరు కంప్లీట్ చేయలేరని ఆమె ఒక నిర్ణయం తీసుకొని 9వ వచనంలో చూసినట్టుగైతే, వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్న లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా
చూడండి, నీ కష్టము ఎవరికి చెప్పుకోవాలంట? దేవునికి చెప్పుకోవాలి. నీ కష్టం వచ్చినప్పుడు దేవునికి చెప్పుకోవాలి, నీకు శ్రమ వచ్చినప్పుడు దేవునికి చెప్పుకోవాలి, నీకు బాధలు వచ్చినప్పుడు దేవునికి చెప్పుకోవాలి. అంతేగాని మన బంధువులకు చెప్పుకొని, మన ఫ్రెండ్స్కు చెప్పుకొని, లేకుంటే ఎక్కడెక్కడో మనం వెతుకుతూ ఉంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీ కష్టాన్ని తీర్చడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు మనందరితో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నేను నా కలిగిన బాధ, నాకు కలిగిన శ్రమ, నాకు కలిగిన దుఃఖము, నాకు కలిగిన అననుకూల పరిస్థితులు అన్నీ కూడా ఆయన సన్నిధిలో నేను ఆయనకు చెబుతూ ఉన్నాను అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అదే. మనకు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, దుఃఖం వచ్చింది, వేదన వచ్చింది, ఆవేదన వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు అని చెప్పుకోగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే, దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుడు నీ ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. అన్న ప్రార్థన చేసింది, దుఃఖాక్రాంతురాలై ఏడుస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతుంది. అయ్యా, నువ్వు నేను ఎంతగా నేను నీ సన్నిధిలో నేను ఉన్నా కూడా ప్రభువా, అయ్యా నాకు ఒక లోటు ఉన్నది, అయ్యా నా గర్భాన్ని తెరువు ప్రభువా, అయ్యా నా గర్భాన్ని నువ్వు తెరిస్తే నాకు మంచి ఒక మగ పిల్లని కానీ నువ్వు ఇస్తే ఆ పిల్లవాడిని నీ సన్నిధికి నేను ఇచ్చేస్తాను ప్రభు అని ఒక తీర్మానం చేసుకుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలు ఎంతో కాలము నుండి ఆమె గొడ్రాలుగా ఉంది. ఎన్నో సంవత్సరాలు విసిగిస్తూ ఉంది, తన తోడి కోడలు విసిగిస్తూ ఉంది, అనేక మంది గొడ్రాలు గొడ్రాలు నిందిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయినా కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి కన్నీరు కారుస్తూ ఉంది. ఎవరికి చెప్పుకున్న ప్రయోజనం లేదని దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చుంది, కన్నీరు కారుస్తూ ఉంది, దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వెంటనే దేవుడు ఆమె ప్రార్థనకు తగిన జవాబు ఇచ్చాడు. ప్రియమైనటువంటి సహోదరి, ప్రియమైనటువంటి సహోదరుడా, నీ కలిగిన శ్రమలన్నిటిలో నుండి విడిపించాలి అంటే, నీ కలిగిన బాధలన్నింటిలో నుంచి దేవుడు విడిపించాలి అంటే, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టే స్థితిలో ఉన్నట్టుగైతే, నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవంలో ఉన్నట్టుగైతే తప్పకుండా దేవుడు నీ ప్రార్థన వింటాడు. నీ కలిగిన శ్రమల నుండి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవ చరణంలో నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను,
నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటకై నేను
నన్ను పట్టుకొనుటకై నేను నడువలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొట్టుచున్నారు.
చాటుగా పగవారు ఉరిరొట్టు నా కుడి ప్రక్కన నిదానించి నన్నెరిగిన వాడు ఒక్కడునూ నాకు లేకపోయెను.
నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్ను ఎరిగిన వాడు ఒక్కడును లేకపోయెను, ఆశ్రయమేమీ నాకు దొరకలేదు, నా ఎడల జాలి పడివాడు ఒక్కడును లేడు.
ఆశ్రయమేమీ నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు.
ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు దావీదు, ఒక భయంకరమైన సిచ్యువేషన్ లో ఉన్నాడు దావీదు. అలాంటి సిచ్యువేషన్ లో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయ్యా, నాకు అనేక మంది శత్రువులు ఉరువొక్కుతూ ఉన్నారు ప్రభువా, అయ్యా నన్ను చంపాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రభువా, అయ్యా భయంకరమైన పరిస్థితుల మధ్య నేను ఉన్నాను ప్రభువా, అయ్యా ఒక్కసారి నా ప్రార్థనకు తగిన జవాబును దయచేయమని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మన జీవితంలో కూడా దేవుణ్ణి అడగగలిగితే, దేవునితో మాట్లాడే అనుభవం నీకు కానీ కలిగినట్టుగైతే తప్పకుండా దేవుడు నీ ప్రార్థన వింటాడు, తప్పకుండా దేవుడు నీ ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఐదవ చరణం మనం చూస్తే, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
ఎంత మంచి మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే. ఈ లోకములో నాకు ఏది అవసరం లేదు ప్రభువా. ఈ లోకములో ఎన్ని ఉన్నా, ఈ లోకములో ఏది ఎంత సంపద ఉన్నా, ఎంత బంధువులు ఉన్నా, ఎంతమంది ఉన్నా, ఎన్నో శ్రమలు ప్రభు నన్ను వెంటాడుతూ ఉన్నాయి ప్రభువా, అయినా కూడా నేను నా ఆశ్రయదుర్గము నీవే అని నీ మీద నేను ఆనుకున్నాను ప్రభువా అని మరి దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కానీ చూసినట్టుగైతే యెషయా రాసిన గ్రంథం మనం కానీ చూస్తే, యెషయా గ్రంథంలో మనం కానీ ఒక్క మాట చూసుకొని మనం ముందుకు వెళ్దాం. యెషయా రాసిన గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనంలో మనం కానీ చూస్తే,
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు.
తల వెంట్రుకలు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
ఇంకొంచెం పైన 3వ వచనం చదవండి.
యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా,
యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరించబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారులారా, నా మాట ఆలకించుడి.
గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చక్క పెట్టుకుని వారులారా, నా మాట ఆలకించుడి.
వినమంటున్నాడు దేవుడు. ఎంత మంచి మాటలు దేవుడు చెప్తున్నాడంటే, ఇక్కడ చూసినట్టుగైతే యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే అని దావీదు భక్తుడు అడుగుతా ఉంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే 4వ వచనంలో, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరిగి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే, నేను తప్ప నిన్ను ఎవ్వరు కూడా రక్షించలేరు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి మాటలు దేవుడు చెప్తూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. యెహోవా నేను నీకే మొరపెట్టుచున్నాను. దేవుడికి మొరపెడుతూ ఉన్నాడు. అయ్యా నేను ఒక భయంకరమైన పరిస్థితుల మధ్య ఉన్నాను ప్రభువా, అయ్యా నన్ను కాపాడేవాడు ఎవ్వరు లేరు ప్రభువా అని ఆయన మొరపెడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ముదిమి వచ్చే వరకు నిన్ను నేను ఎత్తుకునేవాడు నేనే, నిన్ను చంక పెట్టుకునేవాడిని కూడా నేనే, నేనే నిన్ను రక్షించువాడను అని దేవుడు మంచి మాటలు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కానీ దేవుణ్ణి అడగగలిగితే, ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో మనం నడవగలిగితే, ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం కానీ ప్రార్థించగలిగితే దేవుడు కూడా మంచిగా మనల్ని చక్కని మాటలతో దేవుడు మనల్ని సేద తీరుస్తాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని.
అనుకుంటే
సజీవులున్న దేశం, సజీవులున్న దేశము మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకున్నాను ప్రభువా. ఎంత గొప్ప దేవుడు అని దేవుణ్ణి స్తుతిస్తా ఉంటే దేవుడు అంటున్నాడు, నీ ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటా, నిన్ను నేను చంకన పెట్టుకుంటా, నిన్ను నేను పోషిస్తా, నిన్ను నేను బలపరుస్తా, నిన్ను నేను ఎక్కడ ఏది కూడా రాకుండా నేను చూసుకుంటానని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు.
ఎత్తుకునేవాడను నేనే.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 6వ వచనంలో మనం చూస్తే, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొక్కుము, నన్ను తరుము వారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము.
నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొక్కుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపము, విడిపింపు.
ఎంత మంచి మాట్లాడే దేవుడు. మరి ఆ దావీదు శ్రమలలో ఉండి ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. శ్రమలలో ఉండి, భయంకరమైన గుహలో ఉండి, బాధల్లో ఉండి ఈ సంకీర్తన రాస్తూ అంటున్నాడు, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు నీవు చెవియొగ్గు ప్రభువా, నన్ను తరుము వారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపించు ప్రభువా.
విడిపి
ఎవరు తరుముతుంది? దావీదుని ఎవరు తరుముతున్నారు?
శత్రువు.
సౌలు. సౌలు చాలాసార్లు దావీదును చంపాలని అనేక మార్లు ఆయన ఈట విసిరేశాడు. అనేక సార్లు ఆయన చంపాలని ప్రయత్నం చేశాడు. ఆయన గుహలో పోయి దాక్కొని, అయ్యా నన్ను తరుము వారు చాలా బలిష్ఠులు ప్రభువా, అయ్యా ఈ దేశంలో ప్రభా గొప్ప రాజు అయి ఉన్నాడు ప్రభువా, అలాంటి వాడు నన్ను తరుముతూ ఉన్నాడు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సాతానుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా దేవుని బిడ్డగా నువ్వు కానుంటే, దేవుని బిడ్డలుగా నువ్వు కానీ కొనసాగగలిగితే, దేవుని ఆలోచనతో నువ్వు నడవగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సాతానుడు ఎంత నిన్ను తరిమినా సరే దేవుడు నిన్ను పైకి లేపుతాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాట మనం చదువుతూ ఉంటే మన భాస్కరే జ్ఞాపకం వస్తున్నాడు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే భాస్కర్ పరిస్థితి మనం కానీ చూసినట్టుగా అయితే, నేను గుంటూరు హాస్పిటల్లో ఉన్నప్పుడు 2 సార్లు వెళ్ళా. 2 సార్లు వెళ్ళినప్పుడు అతని పరిస్థితి చూస్తే నాకే ఎంతో బాధ వేసింది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న బిడ్డ ప్రభువా, అయా దేవుని సన్నిధిలో యథార్థంగా జీవిస్తున్నవాడు ప్రభువా, అయా ఎందుకు ఈ విధంగా మరి ఆ పరిస్థితి వచ్చిందని నేనే మనసులో చాలా బాధపడేవాడిని ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాంటి కఠినమైన పరిస్థితుల మధ్య భాస్కరు మరి ఉన్నప్పుడు ఎంతో బాధేసింది నాకు కూడా. అయినా కూడా ఎందుకంటే ఆయనకున్న క్వాలిఫికేషన్ యథార్థంగా ఉంటాడు, దేవుని సన్నిధిలో ఉన్నంతలో యథార్థం కలిగిన వాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా. అందుకనే ఆయన యథార్థతే ఆయన కాపాడేది. ప్రియమైనటువంటి ఈ దినం యథార్థంగా ఎవరైతే ఉంటారో, దేవుని సన్నిధిలో యథార్థవంతులు ఎవరైతే ఉంటారో, మరి యోబు గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు.
సాతానుతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనకున్న క్వాలిఫికేషన్ అదే. దేవుని సన్నిధిలో మనం ఎంత యథార్థంగా ఉంటే నీకు ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చినా సరే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, నాకైతే మరి భాస్కర్ పరిస్థితి చూసినప్పుడు ఎంతో బాధ వేసింది. అయ్యో ఈ బిడ్డకి ఎందుకు ఇంత కష్టం వచ్చింది, మరి ఇతను లేపుతాడా దేవుడు అని నాకే ఒక్కొక్కసారి ఒక చిన్న ఆన్సర్ క్వశ్చన్ మరి మార్పు వచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా. అలాంటిది భాస్కర్ జీవితంలో మనం కానీ చూస్తే అతనికి ఉన్న యథార్థతే దేవుడు అతన్ని ఈరోజు పైకి లేపాడని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని సన్నిధిలో ఎవరైతే యథార్థంగా ఉంటారో, దేవుని సన్నిధిలో ఎవరైతే యథార్థవంతులుగా ఉంటారో దేవుడు విడిపిస్తాడు. కష్టంలో నుండి విడిపిస్తాడు, శ్రమలలో నుండి విడిపిస్తాడు, అనారోగ్యం నుండి విడిపిస్తాడు, ఎలాంటి అననుకూల పరిస్థితుల నుండి అయినా సరే దేవుడు విడిపించి గొప్ప చేయి మొదలు పెడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, భాస్కర్ లేచి ఈరోజు దేవుని సన్నిధికి రాగలిగాడు అంటే అతనిలో ఉన్న మంచితనమైన నేను చెబుతూ ఉన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనం కూడా అలాంటి యథార్థంగా దేవుని సన్నిధిలో జీవించగలిగితే దేవుడు నీ కష్టాలు శ్రమల నుండి దేవుడు బయటకు తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, నేను
నీ నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు
నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో ఉండి నా ప్రాణమును తప్పింపుము.
చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. అప్పుడు నీవు నాతో మహోపకారము
అప్పుడు నీవు నాతో మహోపకారము చేసి ఉండుట చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు.
నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు.
చక్కని మాటలు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు.
పరిస్థితులు తారుమారైపోయినప్పుడు, పరిస్థితులు బాగలేనప్పుడు, అనారోగ్య కాడి నిన్ను పడవేసినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు కనుక ప్రార్థన చేసుకుంటే, దేవుని సన్నిధిలో నువ్వు యథార్థంగా జీవించగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో యథార్థమైన బ్రతుకు నువ్వు బ్రతకగలిగితే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అంతేకాదు, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పించు ప్రభువా. ఒక భయంకరమైన పరిస్థితుల మధ్య నేను ఉన్నాను అయ్యా, భయంకరమైన సిచ్యువేషన్ లో నేను ఉన్నాను ప్రభువా. అయ్యా నా యథార్థతను బట్టి ప్రభువా, అయ్యా నన్ను విడిపించు ప్రభువా, నన్ను తప్పించు ప్రభువా, నన్ను బ్రతికించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం కూడా అలాంటి జీవితం మనం జీవించగలిగితే దేవుడు నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నీకు కలిగిన అననుకూల పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, అప్పుడు నీవు నాకు మహోపకారములు చేసి ఉండడం చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. చూడండి, మంచి మాటలు ఇవి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చేసిన ఒక మంచి వ్యక్తికి, దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి, దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, దేవుడు చేసిన మంచి ఆలోచనను బట్టి నీతిమంతులంట దేవునిని స్తుతిస్తారంట, దేవుని సన్నిధిలో అతిశయపడతారంట. ఎందుకంటే మా దేవుడు ఎంత గొప్పవాడు, అయ్యో భయంకరమైన పరిస్థితుల మధ్య జీవిస్తున్న ఈ భాస్కర్ను పైకి లేపడే దేవుడు నన్ను ఎందుకు లేపడు, నాకెందుకు శ్రమల నుండి బయటకు తీసుకురాలేడు, అయ్యో నన్ను ఎందుకు దేవుడు ఇంత కష్టకాలం నుండి బయటకు తీసుకురాలేడు అని మనం కూడా నీతిమంతులు అతిశయపడతామంట. ఎందుకంటే దేవుడు చేసిన కార్యాలను బట్టి, దేవుడు చేసిన అద్భుతాలను బట్టి, దేవుడు చేసిన మేలును బట్టి మరి మనం కూడా ఈ విధంగా దేవుని సన్నిధిలో అతిశయపడే వారిగా నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. దావీదు జీవితంలో అంటున్నాడు, నన్ను బట్టి దేవుడు మరి ఈ మేలును బట్టి, ఎక్కడో మరి గొర్రెలు కాచుకునే వ్యక్తి, ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న వ్యక్తి, అలాంటి వాడు తీసుకొచ్చి ఒక గొప్ప రాజుగా దేవుడు నిలబెట్టాడే, ఒక గొప్ప చక్రవర్తిగా దేవుడు నిలబెట్టాడే, ఒక గొప్ప దేవుడు ఒక ఉన్నతమైన స్థితి కల్పించాడే. ఆ స్థితిని బట్టి అందరూ కూడా యెరూషలేములోని ప్రజలందరూ కూడా అతిశయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో కూడా అదే, మన కుటుంబంలో, మన పరిస్థితుల్లో దేవుడు గాని ఒక అద్భుతాన్ని చేయగలిగితే దాన్ని బట్టి నీతిమంతులు అతిశయిస్తారని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అట్టి కృప నీకును నాకును మనకును మన సంఘానికి దేవుడు దయచేయునుగాక.
చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దాం.